హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, boti curry అండి. అలాగే boti, గోంగూర boti, అలాగే పెరుగు చట్నీ, బగారా రైస్ అన్నమాట. అది ఎలా ఉంటదని భయపడకండి. మరో మంచి వీడియోతో టేస్టీ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా సండే ఎవరైనా ఇలా boti curry అలాగే గోంగూర boti చేసుకోవాలంటే డెఫినెట్గా నేను చూపించే విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడటానికి అంత బాగోకపోవచ్చు, బట్ కర్రీ చేసిన తర్వాత అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు అమ్మే వాళ్ళు అయితే ఇలా ఇస్తారనమాట. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే డెఫినెట్గా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అన్నింటినీ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. బయట అమ్మేటప్పుడు వాళ్ళు ఇలాగే ఇస్తారండి మనకి పొట్ట, దాని లోపల పేగులు ఇవన్నీ కూడా ఇట్లా ఉంటాయి అన్నమాట, ఒక బ్యాగ్ లాగా. చూడటానికి అలా అనిపించినా సరే తినడానికి అయితే చాలా బాగుంటుందండి. చేసిన తర్వాత మన ఇంట్లో వాళ్ళ కోసం చేయడంలో తప్పేమి లేదు. సో కట్ చేసిన తర్వాత ఇట్లా ముక్కలు ముక్కలుగా మనం అన్నీ కూడా నీట్గా కట్ చేసి వాష్ చేసి పెట్టాను నేను. ఇట్లాగా టైం పడుతుందండి, బట్ ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయాలంటే కొంచెం కష్టపడాలన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీ ఇంట్లో వాళ్ళకి ఇష్టమైతే డెఫినెట్గా మీ పిల్లలకి మీరు ఒక్కసారి చేసి ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనము ఉప్పు పసుపు వేసేసి ఇట్లా ఆవులు వేసుకుంటాం కదా, అట్లా వేస్తున్నాను అనమాట. కుక్కర్లో వేసేసి ఒక 4-5 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. ఉప్పు పసుపు ఆయిల్ వేసేసి ఫస్ట్ నేను ఇట్లా కుక్కర్లో ఒక 5 విజిల్స్ వేయించేస్తాను అనమాట. సిమ్లో పెట్టేసి కొంచెం ఆయిల్ కూడా వేసి బాగా పట్టించేయాలన్నమాట ఈ పొట్ట పేగులు ముక్కలకంతా కూడా. ఈ boti curry మా వాడు చంపేస్తున్నాడు, boti కూర కావాలి boti కూర కావాలి అనేసి. వాడైతే ఇంకెప్పుడైతుంది ఇంకెప్పుడైతుంది అని సాటర్డే నుంచే మొదలు పెట్టాడు, నాన్న సండే రోజు boti తీసుకురా అనేసి. దాని టేస్ట్ని ఎంజాయ్ చేసే వాళ్ళు అట్లా ఉంటుందన్నమాట. ఈ వీడియోలో నేను గోంగూర boti అలాగే boti curry కూడా మసాలా కర్రీ ఎలా చేసుకోవాలనేది రెండు కూడా చూపించేస్తానండి ఈ వీడియోలోనే. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. డెఫినెట్గా ట్రై చేయండి. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రెండు విధాలుగా చేసుకుంటే నేను ఎక్కువ క్వాంటిటీ తెచ్చినప్పుడు ఇట్లా రెండు వెరైటీస్ కూడా చేస్తానన్నమాట. ఇప్పుడు మనము ఈ కుక్కర్లో వచ్చేసి పచ్చిమిర్చి, 2 టమాటో, అలాగే కడిగి పెట్టుకున్న గోంగూర చుక్కకూర రెండు కూడా వేసేసి కుక్కర్లో పెట్టేసి నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చిని టమాటోస్ని నీట్గా క్లీన్ చేసేసి ఇట్లా పీసెస్ పీసెస్గా కట్ చేస్తున్నాను. అలాగే గోంగూర కూడా ఎర్ర గోంగూర అయితే బాగుంటుందండి. పట్నం గోంగూర అంటారు కదా, అది అన్నమాట. తెల్లది కాకుండా ఎర్ర గోంగూర అయితే బాగుంటుంది. అలాగే చుక్కకూర కూడా 2 కట్టలు గోంగూర అయితే ఒక కట్ట చుక్కకూర వేయాలన్నమాట.
చూడండి, ఇది నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. గోంగూర, చుక్కకూర రెండు కూడా ఉన్నాయన్నమాట ఇందులో. ఈ రెండు కూడా వేసేసి ఒక చిన్న గ్లాసు వాటర్ వేసేసి అలాగే కొంచెం పసుపు వేసేసి కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక విజిల్ వస్తే ఈ ఆకు చక్కగా ఉడికిపోతుంది, తొందరగా అవుతుంది కాబట్టి కుక్కర్లో వేస్తాను అనమాట నేను. అలాగే మనం ఉప్పు పసుపు వేసి పెట్టాం కదా, అది కూడా ఒక 4 to 5 whistles వస్తే నీట్గా ఆ నీచు వాసన అదంతా కూడా లేకుండా నీట్గా ఉడికిపోతుంది అనమాట. ఆ తర్వాత మసాలా వేసుకోవడమే. ఇప్పుడు చూడండి, కొంచెంగా పసుపు వేసాను కదా, కొంచెం వాటర్ వేయాలి చాలు. ఇంకా కుక్కర్ మూత పెట్టేస్తే సరిపోతుంది. మన ఛానల్లో cooking, travel, shopping, family fun vlogs, అలాగే టెంపుల్స్ ఇలాంటి రిలేటెడ్ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయండి. మన వీడియోస్ అన్నిటినీ కూడా మీరు చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోకండి. చూడండి, ఇట్లా విజిల్స్ అన్నీ వచ్చిన తర్వాత బాయిల్ అయిపోతాయండి. ఇవి జస్ట్ మనం మసాలా వేసి మళ్ళీ ఒకసారి ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇలాగా ఉడికిపోతాయి. ఉప్పు కూడా వేసాం కదా, తర్వాత మనము చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మసాలాకు వచ్చేసి మనము కొబ్బరి, చెక్క, ఇలాచి, రాతి పువ్వు ఇట్లాంటివి మీ ఇంట్లో ఏది ఉంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద సైజు టమాటో వేసుకొని ఇట్లా పేస్ట్ చేసి రుబ్బేసి పెట్టుకోవాలన్నమాట మనము. ఇప్పుడు గోంగూరన ఫస్ట్ గోంగూర boti curry అయితే చేద్దాము. గోంగూరను అయితే ఉడికిన తర్వాత చక్కగా ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు బాండీలో కొంచెంగా ఆయిల్ వేసేసి ఇందులో కూడా ఒక చెక్క, అలాగే ఇట్లా ఆనియన్స్, ఇలాచి, కొంచెం చూడండి లవంగాలు యాడ్ చేసుకోవాలన్నమాట. మసాలా దినుసులు అనేది మన ఇష్టం అండి. ఇందులో కొంచెం వేస్తే బాగుంటుంది అనమాట. ఎందుకంటే boti curry కొంచెం స్మెల్ అది రాకుండా ఉండాలంటే ఇలాంటివి డెఫినెట్గా వేయాలి. అలాగే ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి మనము. చూడండి, ఇలాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఉప్పు పసుపు వేసి ఆవగింత వేసేసి పెట్టుకున్నాం కదా మనం boti ముక్కలు కూడా. ఇప్పుడు ఈ తాలింపులో మనం యాడ్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రై చేయకుండా అలానే వేస్తే అంత టేస్ట్ బాగోదు. ఇప్పుడు చూడండి, ధనియా పౌడరు, కారం పొడి, అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసి ఇప్పుడు ఫ్రై చేయాలి. చక్కగా మనము నీట్గా ఫ్రై చేస్తే ఆ ముక్కలకి ఈ మసాలా అంతా కూడా పడుతుంది. గోంగూరకు సరిపడా మనం పచ్చిమిర్చి వేసాం కదా, అలాగే boti ముక్కలకి సరిపడా ఉప్పు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఇట్లా చక్కగా ఫ్రై చేసిన తర్వాత మనం ఈ టైంలో ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవాలండి. లేదంటే ఫైనల్గా అయినా చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత గోంగూర, చుక్కకూర, టమాటో, పచ్చిమిర్చి మనం ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా ఈ బోటీలోనే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు గోంగూర boti curry ఇంతే అండి. జస్ట్ ఒక 5 మినిట్స్ మనం ఆ ముక్కలకి గోంగూర పట్టేలా ఉడికించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. boti curry అంటే మాకు ఎక్కువగా గోంగూర boti అంటేనే ఇష్టం అండి. ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇట్లా రెండు విధాలుగా కూడా చేసుకుంటాను. అలాగే కొంతమందికి boti masala curry కూడా చాలా మంది ఇష్టపడతాడు. మా అబ్బాయి అయితే boti masala curry ఒకరికి ఇష్టము, అలాగే గోంగూర boti ఏమో ఒకరికి ఇష్టం అనమాట. మేమైతే ఏదైనా తింటాము, రెండు కూడా మాకు ఇష్టమే. మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇష్టమైతే డెఫినెట్గా ట్రై చేయండి. అయ్యో ఇదంతా చేయాలా అని అయితే అనుకోకండి. ఇందులో మనము లైట్గా కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఏ కర్రీస్లో అయినా కొత్తిమీర యాడ్ చేస్తే ఆ ఫ్రెష్నెస్ వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. కొంచెం కన్సిస్టెన్సీ సరిపోయేంత వరకు గోంగూరలో వాటర్ మిగిలి ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకుందాము. ఇంతేనండి, గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సాల్ట్ అది కూడా ఈ టైంలోనే చెక్ చేసుకుంటే బెటర్ అనమాట. నెక్స్ట్ మనము మసాలా boti curry కూడా ట్రై చేద్దాం. ఇప్పుడు మళ్ళీ కుక్కర్లోనే పెట్టుకోవాలి. కుక్కర్లో కొంచెంగా ఆయిల్ వేయాలి. ఈ ఆయిల్లో మనము చెక్క, లవంగ, ఇలాచి యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు ఒక 2 పెద్ద ఆనియన్స్ని కట్ చేసి ముక్కలు, అట్లాగే కొంచెం బిర్యానీ ఆకు కూడా యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది కదా. ఈ boti curry combination వచ్చేసి కలర్ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. అలాగే చికెన్ కర్రీస్ ఉన్నప్పుడు కూడా సైడ్ డిష్గా ఇది చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనం ఆనియన్స్ కూడా వేసాం కదా, ఉల్లిపాయ కూడా వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా చెప్తున్నాను, చూసారు కదా. ఈ ఆనియన్స్ అన్నిటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లాగా చక్కగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఈ కర్రీకి సరిపడా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం యాడ్ చేద్దాము. చూడండి, ఒక స్పూన్ చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇట్లాగా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని ఇది కూడా ఫ్రై అవ్వాలి కొంచెము. ఇప్పుడు మనము ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టేసుకున్నాం కదా, ఈ boti కూడా ఈ ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. దీన్ని ఆయిల్లో మనము చక్కగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ టైంలో మనము కారం, red chilli powder, coriander powder, garam masala, కారము, ధనియాల పొడి, అలాగే గరం మసాలా ఇవన్నీ కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనము స్టార్టింగ్లోనే చెక్క, లవంగ, ఇలాచి, అలాగే కొబ్బరి, టమాటో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇప్పుడు మనము ఈ boti కర్రీలోనే యాడ్ చేయాలి. అది వేస్తే గ్రేవీ టేస్ట్ అనేది, టెక్స్చర్ కూడా చాలా బాగా వస్తుంది.
మీరు కొబ్బరి, ఎండు కొబ్బరి వద్దు అనుకుంటే ఆ ప్లేస్లో గసగసాల పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు మనము. ఇప్పుడు ఈ మసాలా అంతా చక్కగా బోటి ముక్కలకి పట్టేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూస్తున్నారు కదా, మనం మసాలా సపరేట్గా గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా, ఈ మసాలా అనేది యాడ్ చేస్తున్నాము. కొబ్బరి పేస్ట్ అనుకోండి, కొబ్బరి, టమాటో, చెక్క, లవంగ, ఇలాచి మనము స్టార్టింగ్లోనే మిక్సీ పట్టేసి పెట్టుకున్నాం కదా, ఇదనమాట. ఇది కూడా ముక్కలకి అన్నిటికీ పట్టేలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇలా అంతా చక్కగా ఫ్రై చేసేసి వాటర్ అయితే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనము గ్రేవీకి సరిపడా వాటర్ వేస్తే సరిపోతుంది. కొత్తిమీర కూడా కరెక్ట్గా యాడ్ చేయాలి. ఈ టైంలోనే యాడ్ చేస్తే బాగుంటుంది. ఇంకా ఇది కూడా వేసిన తర్వాత చూడండి, ముక్కలన్నిటిని కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ టైంలోనే ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఇప్పుడే మనము టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపడా ఉప్పు వేసుకొని ఆ తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ కూడా యాడ్ చేస్తున్నాం మనము. ఇంతే అండి, boti curry అయితే చాలా ఈజీ అనమాట. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి బోటీ అంతా, ఎందుకంటే ఇంకా ఈ మసాలా అనేది ముక్కలకి పడితే చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా కొంచెం కారం సరిపోలేదనిపించి నేను కొంచెం కారం అనేది యాడ్ చేశాను. ఒక 2 విజిల్స్ వస్తే చాలండి. మా అబ్బాయి అయితే చూడండి ఇంకా వెయిటింగ్ అనమాట, ఇంకా boti curry ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది అనేసి. విజిల్స్ వస్తున్నాయి కదా, వాడైతే వెయిటింగ్, ఇంకా ఆఫ్ చేశాడు ఎప్పుడెప్పుడు అవుతుందా అనేసి. చూడండి, ఎమ్మి ఎమ్మి మసాలా boti curry అయితే రెడీ అయిపోయింది. ఈ సండే స్పెషల్ మీ ఇంట్లో కూడా నా వీడియో చూసి ఎవరైనా boti curry try చేస్తుంటే డెఫినెట్గా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మేమైతే ఈ boti curry తిని చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మీరందరు కూడా boti curry ఇంకా ఎవరైనా తినకపోతే మాత్రం కరెక్ట్గా డెఫినెట్గా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, టెక్స్చర్ అది కూడా చాలా బాగుంటుంది. ఈ ముక్కలు ముక్కలు తింటా ఉంటే చాలా బాగుంటుంది. అలాగే బ్లడ్లో కూడా ఈ బోటి ముక్కలు యాడ్ చేస్తారండి, బ్లడ్ ఫ్రైలో కూడా, అందులో కూడా చాలా బాగుంటుంది. ఇది అండి గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. అలాగే గోంగూర boti curry ఇది కూడా చాలా బాగుంటుంది. నేనైతే కాంబినేషన్గా కలర్ రైస్ అయితే చేశానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching. Thanks your time. Bye friends.
ఏనా మహాదేవ్, ఫేవరెట్ కర్రీ రెడీనా? తిను, తీసుకోబో.
మహాదేవ్ వెయిటింగ్ అండి ఇందాకటి నుంచి, ఎప్పుడెప్పుడు కూర అవుతుందా తిందామా అనేసి కదా నాయనా.